వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. రోగులేని వారికి, బ్లైండ్ పీపుల్స్కి, అలాగే అవసరతలు ఉన్న వారికి కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. దీని ఎలా వచ్చేటటువంటి రే సరుకులు ఏంటి, పట్టి ఏంటంటే బియ్యము, ఆయిల్, టీ, మెడిసిన్, రాగిపిండి, కందిపప్పు, ఆట ఆశీర్వాదం, వేరుశనగ, షుగరు, హార్లిక్స్, జ్యూస్, పదకొండు సాల్తీలు, అంతేనా? పదకొండే కదా? ఓకే. ఆ పదకొండు సాల్తీలు, పదకొండు వస్తువులు మరి మీకు ఇవ్వడం జరుగుతుంది. సద్వినియోగం చేసుకోండి. ఈ నెల మళ్ళీ మే నెల దాకా మళ్ళీ కలుసుకుందాం. ప్రతి నెల ఇచ్చేటటువంటి యొక్క కార్యక్రమం దేవుడి పక్షంగా దేవుడే మనల్ని కొనసాగేలాగా ప్రార్థన చేయండి. ఇంటికెళ్ళి మీకు మోస్ట్ బ్లైండ్ పీపుల్స్, వీరు కాకుండా మన కొవ్వూరులో బ్లైండ్ పీపుల్స్ ఒక ఇరవై ఎనభై ఉన్నారు. వారి కార్యక్రమం దీంట్లో కలపలేదు, వారు సపరేట్గా చేసుకుందాం. ముందు వాళ్ళకి పంపించేద్దాం ఈరోజు. ఓకే, అందరూ లైన్ నిలబడండి. వచ్చి ఎలాగ అమ్మ, బ్లైండ్ పీపుల్ ఉన్నారు కదా, బ్లైండ్ వాళ్ళు రండి. అందులైన వాళ్ళు ఎదరికొస్తే ముందు వారికి ఈ రేషన్ ఇచ్చేస్తాం. ఇంకోళ్ళు ఎవరన్నా అందులైన వాళ్ళు ఎవరంటే ఎలా తీసుకురండి చేపట్టుకుని.
దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. కాపరి మా యేసు ప్రభువే, కొదువేమీ లేదు మాకు. మాకేమి భయము, మాకేమి దిగులో, నీకే వందనములయ్యా. లోబడి జీవింతుము, లోపంబులు సవరించుము. లోకాశలు వీడి లోకంబులోన నీ మందగా ఉందుము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితం. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. సమృద్ధి జీవంబును సమృద్ధిగా మాకిమ్ము. నెమ్మది గల ఇల్లు, నిమ్మల మగు మనసు ఇమ్మహిలో మాకిమ్మయ్యా. ఇంపుగా దయచేయుము, గిన్నె నిండిన అనుభవము, ఎన్నో కుటుంబాలను ధన్యులుగా చేయంగా మమ్ములను బలపరచుము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఏ కీడు రాకుండగా కాపాడుము మా పిల్లలను, లోకాదుల వ్యసనముల త్రాగుడు లేకుండా దాచుము నీ చేతులలో. వాలీవ మొక్కలెవలెను ద్రాక్ష తీగలను పోలి ఫల సంపదలతోను కలకాలం జీవించ కురిపించుము నీ దీవెనలన్. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. పెంపార చేయుము మాలో సొంపుగా నీ ఘన ప్రేమన్, నింపు మా హృదయాల శాంతి భాగ్యములతో సంతసంబుగ సాగెదం.
వింతైన నీ ప్రేమను అంతటా ప్రకటింతుము. కొంతకాలమే మేము ఉందుము లోకాన, చెంత చేరక కోరెదం, నీ చెంత చేరక కోరెదం. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. సమయోచితమైన నీ కృపై నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను.